హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే నేను tomato కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను అండి. టేస్ట్ అయితే వేడి వేడి రైస్లో కానీ చపాతీలో కానీ దేనికైనా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేయాలో చూసేసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసుకుని కళాయి అయితే పెట్టేసుకున్నాను. దాంట్లో అయితే ఉద్దిపప్పు వేసుకుంటాను అండి. ఉద్దిపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పచ్చళ్ళకైతే. ఉద్దిపప్పు ఎంత కావాలంటే అంత వేసుకుంటే మనకు సరిపోయినంత, కొత్తిమీర టమోటా ఎంత ఉంటే క్వాంటిటీ దాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఉద్దిపప్పుని బాగా వేయించుకోవాలండి, బ్రౌనిష్ లాగా అయిపోవాలి ఉద్దిపప్పు మొత్తము. లో ఫ్లేమ్లో వేయించుకోండి, ఎక్కువ హై ఫ్లేమ్ పెడితే మాత్రం ఉద్దిపప్పు మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే కొంచెం లేట్ అయినా బ్రౌనిష్గా వచ్చేట్టుగా వేయించుకోండి. ఈ tomato pachadi అయితే చాలా సూపర్గా ఉందండి, కొత్తిమీర tomato pachadi. తర్వాత ఉద్దిపప్పు వేగినాక ఉద్దిపప్పు తీసి పక్కన అయితే పెట్టేసేసుకున్నాను, ఒక గిన్నెలో తీసేసుకొని. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసుకున్నాను. నేనైతే తక్కువ వేసుకున్నాను, మా పిల్లలు కారం తక్కువ తింటారు, ఎక్కువ వేస్తే తినరు అనేది కొంచెమే వేసుకున్నాను పచ్చిమిర్చి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. అవి కూడా బాగా ఫ్రై చేసుకొని ఇంకా వేగినాక ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్న పచ్చిమిర్చి కూడా. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసి టమోటా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి, కడిగి వాష్ చేసి అదైతే వేసేస్తున్నాను. టమోటా మన ఇష్టం అండి, మనకి ఎంత కావాలంటే అన్ని టమోటా వేసుకోవచ్చు. మనం ఇంట్లో ఎంతమంది సరిపోయమైన వేసుకుంటాం అట్లా. దాంట్లో కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఉప్పు వేసి కొంచెం కలబెట్టేస్తున్నాను. టమాటా అనేది బాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలండి, మెత్తగా మగ్గాల. టమాటాలో జ్యూస్ అంతా వచ్చి బయటికి అదంతా ఇంకిపోయేదాకా ఉడకబెట్టాలి. అలాగే దాంట్లో కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను, కొంచెం కాదండి ఒక కట్టమైన వేసాను కొత్తిమీర. ఆ టమాటాలను వేసి బాగా ఉడకబెట్టేసేయాల. కొత్తిమీర టమాటా బాగా మగ్గిపోవాలా. ఇప్పుడైతే మగ్గిపోయిందండి, పక్కనైతే పెట్టేసుకొని ఇంకా మిక్సీ అయితే పెట్టుకోవాలనుకున్నా. రోట్లో ఉంటే రోట్లో దంచుకున్న పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుందండి. నాకు ఆ రోల్ లేక నేను మిక్సీకి అయితే వేస్తున్నాను. ఈ వేయించుకున్న ఉద్దిపప్పు అయితే గిన్నెలో వేసేసి ఆడిచ్చేసేస్తున్నాను అండి, మిక్సీ పెట్టేసేస్తున్నాను. మెత్త పౌడర్ అయితే చేసుకున్నాను. అలాగే ముందు వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి, అలాగే ఈ టమోటా కొత్తిమీర వేయించి పెట్టుకున్నాము అది కూడా వేసేసి ఒకసారి అయితే గ్రైండ్ చేసి ఆడిచ్చేసేస్తున్నాను అండి. ఆ తర్వాత వచ్చేసి ఇది మెత్తగా అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే చూసి వేసుకోండి, ముందు వేసాం కదా దాంతోపాటు కొంచెం తక్కువ ఉందని వేసాను. అది కూడా ఒకసారి గ్రైండ్ చేసి ఆడిచ్చి పక్కన పెట్టేసాను. ముందు వేయించి పెట్టుకున్నాం కదా అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి తిరువాత గింజలు కూడా వేసేస్తున్నాను అండి. అలాగే ఒక 4 ఒట్టిమిరకాయలు అయితే చించి వేస్తున్నాను అండి. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, నాకు అది లేక నేను వేయలేదు. రెండు బాగా వేగినాక ఇప్పుడు ఆడించుకున్న పచ్చడి కూడా దాంట్లో వేసేస్తున్నాను.
వేసేసి బాగా కలపాలండి. కొద్దిసేపు ఉంచేసి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ పచ్చడి ఒక 2 డేస్ అయినా చెడిపోదండి, ఎందుకంటే మనం వాటర్ ఎక్కడ వేయలేదు కదా, అందుకని. శనగకాయ పప్పుల పచ్చడి కూడా కాదు, ఉద్దిపప్పుతో చేసాము, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి నచ్చితే ట్రై చేయండి మీరు కూడా. ఇంకా అయిపోయింటే తీసి ఒక గిన్నెలో అయితే పెట్టేసేసుకుంటున్నానండి. అంతే అండి, వెరీ సింపుల్ tomato కొత్తిమీర పచ్చడి అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.